హలో ఆల్, ఇది వచ్చేసి డైలీ మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా ఎర్లీ morning లేచి నేను వేడి నీళ్ళు అయితే కాస్తున్నాను పిల్లలు తాగడానికని. ఇంకా పప్పు చేస్తున్నాను ఈరోజు, పప్పు ప్లస్ ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీలు వేస్తున్నాను. స్టవ్ అయితే అసలు ఖాళీ ఉండదండి, ఒకదాని తర్వాత ఒకటి పెడుతూనే ఉంటాను. వాళ్ళు వెళ్ళే వరకు బిజీ బిజీగానే ఉంటుంది కదా. ఇంకా లేవగానే కసువ చిమ్ముకొని మాప్ అయితే పెట్టేసుకున్నాను. అన్నీ ర్యాండమ్గా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తానన్నమాట. శుభ్రంగా తుడుచుకొని మా అబ్బాయి కూడా కొంచెం వర్క్ ఉంటే రాసుకుంటున్నాడు. ఇంకా నేను దేవుడి ముందు ముగ్గు అయితే పెట్టుకున్నాను. తర్వాత కాచిన నీళ్ళు వచ్చి వాటర్ బాటిల్ అయితే పోసుకుంటున్నాను పిల్లలకి. ఇంకా ఈ చలికాలం వర్షాకాలం కాబట్టి కొంచెం వేడి నీళ్ళు తాగితేనే మంచిదని ఇంకా పప్పు కూడా పోపు పెట్టేసుకున్నాను. ఇంకా క్యారేజ్ కూడా పిల్లలకి నీట్గా సర్దానండి. ఇంట్లో చేసిన బూందీ ఉన్న సున్నుండ ఉంటే అవే పెట్టాను స్నాక్స్కి. ఇంకా తర్వాత టిఫిన్కి ఇడ్లీ పెట్టి ఇంకా నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసుకున్నాను. ఇవి.